నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత.
వంశన్న మన మహబూబ్నగర్ నుండి లోక్సభ అభ్యర్థిగా, అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారి కాన్స్టిట్యూన్సీ కొడంగల్ కూడా మన పార్లమెంటే కాబట్టి మనము మన సీఎం గారికి వంశాన్ని మంచి మెజారిటీతో గెలిపించుకొని ఒక గిఫ్ట్ లాగా జడ్చర్ల నుండి మనం ఇవ్వాలని చెప్పి కూడా నేను ప్రజలను కోరుకుంటున్నాను. మన పార్టీ వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీల పైన బస్సు కానీ, మహిళలకి ఉచిత ప్రయాణం కానీ, gas cylinder five hundred rupees కానీ, ఇంకోటి ఏంటంటే ఇది electricity bill two hundred unit వరకు మనకి ఏంటంటే ఆ రోజే ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఆగిపోయింది. దానికి ఏం వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. కోడ్ అయిపోగానే ఇది కూడా అమలు అవుతుందని చెప్పి కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాము. ఇదే కాకుండా జడ్చర్లకి బైపాస్ రోడ్ కావాలంటే ఆ రోజు వంశన మీటింగ్ ఉంటే కూడా మనం ఇక్కడ క్యాన్సిల్ చేసుకొని అన్న నన్ను ఢిల్లీకి పొమ్మని చెప్పిండు. వెంకన్నతో నితిన్ గడ్కరీతో మాట్లాడి బయటికి రాగానే అన్ననే ఫస్ట్ ఫోన్ చేసిండు, జడ్చర్లకు బైపాస్ వచ్చిందా అని చెప్పేసి. వచ్చే బడ్జెట్లో మనని ప్రపోజల్ పెట్టమని చెప్పినారు. ఖచ్చితంగా ఈ యాన్యువల్ బడ్జెట్లో మనకి బైపాస్ శాంక్షన్ అవుతుంది. యాక్చువల్లీ నేను రింగ్ రోడ్ అడిగినాను, కానీ ఏంటంటే జడ్చర్లకు ఉన్న రోడే బైపాస్ రోడ్, ఏదైతే మెయిన్ రోడ్ ఉందో అది ఇప్పుడు బైపాస్ రోడ్, బైపాస్కి మళ్ళా రింగ్ రోడ్ అనేది రాదు. సో ఇప్పుడు బైపాస్ రోడ్స్ అడిగినాను, ఒకటి కల్వకుర్తికి, ఇంకొకటి వచ్చేసి మహబూబ్నగర్ అని చెప్పేసి. దాని ఫీజిబిలిటీ స్టడీ చేసి డిపిఆర్ రిపోర్ట్ రెడీ చేసి యాన్యువల్ బడ్జెట్ అది కూడా శాంక్షన్ అవుతుంది. అన్న సపోర్ట్ కూడా మనకు అవసరం. రేపు అన్న ఇక్కడ మంచి మెజారిటీతో మనం గెలిపించుకుంటే రేపు మనకు డ్రై పోర్ట్, మల్లు రవి గారు ఉన్నప్పుడు డ్రై పోర్ట్ శాంక్షన్ చేయించాడు. అన్న ఖచ్చితంగా గెలుస్తున్నాడు, డ్రై పోర్ట్ కోసం కృషి చేస్తాము. ఈ బైపాస్ రోడ్ కూడా ఖచ్చితంగా వస్తుంది. మనకు సెంట్రల్ కూడా సపోర్ట్ కావాలి, సెంట్రల్ ఫండ్స్ ఇక లోకల్ మన స్టేట్ ఫండ్స్ తోని జడ్చర్లని నేను చెప్తున్నాను. ఇప్పుడు షాద్నగర్ బాగా డెవలప్ అయింది, హండ్రెడ్ పర్సెంట్ జడ్చర్లని మంచి స్థానంలో మంచి డెవలప్మెంట్లో మేము ముందుకు వెళ్తామని చెప్పి మీకు తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని నేను కూడా కోరుతున్నాను. ప్రింట్ అండ్ మీడియా మిత్రులు కూడా మాకు సపోర్ట్గా ఉండాలి. మన సీఎం ఉన్నాడు, మన ఎమ్మెల్యే, ఇప్పుడు మన ఎంపీ. మన ఎంపీ గెలిస్తే పక్కా ఏడు కాన్సర్ అన్న అక్కడ చెప్పొస్తుండే, కానీ నాకు నమ్మకం ఉంది అందరికన్నా ఎక్కువ నిధులు నేను జడ్చర్లకు తీసుకొస్తానని నేను మాటిస్తున్నాను. Thank you.
నాయకులకు, పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ నాయకత్వం రానున్న లోక్సభ ఎన్నికలకు నన్ను అధికారికంగా కాంగ్రెస్ పార్టీ మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గానికి అభ్యర్థిగా ప్రకటించిన నేపథ్యంలో మొదటిసారి జడ్చర్ల నియోజకవర్గ కేంద్రానికి రావడం జరిగింది. వాస్తవానికి ఇంతకు ముందే ఈ కార్యక్రమం అనుకున్నప్పటికీ శాసనసభ్యుల వారికి వేరే వ్యక్తిగత కార్యక్రమాలు ఉండడం వల్ల కాస్త ఆలస్యమైంది. ఇవాళ నేను ఇక్కడికి రావడానికి, మీతో మాట్లాడడానికి రెండు ముఖ్యమైన కారణాలు. ఒకటి, కృతజ్ఞతలు తెలియజేయడానికి. రెండు, ఒక విజ్ఞప్తి చేయడానికి. కృతజ్ఞతలు ఎందుకంటే నేను ఇవాళ అభ్యర్థిగా తెలంగాణ రాష్ట్రంలో మొదటి లిస్టులో నలుగురు అభ్యర్థులను ప్రకటిస్తే మొదటి లిస్టులోనే వంశీచంద్ రెడ్డి పేరు ఉండడానికి నా దృష్టిలో ముఖ్య కారణం ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారు కానీ, వారి ఆధ్వర్యంలో జడ్చర్ల నియోజకవర్గంలో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు, పట్టణాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ గ్రామ మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో పనిచేస్తున్నటువంటి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ అనుబంధ విభాగాలైనటువంటి యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్, సేవాదల్, I N T U C, S C, S T, O B C, minority విభాగాలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల వారి దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ కింది స్థాయిలో పనిచేసేటువంటి పోలింగ్ బూత్ కార్యకర్త వరకు అందరూ నాకు మద్దతు ఇచ్చి నాకు సంపూర్ణంగా సహకారం అందించినందుకే మొదటి లిస్టులో నా పేరు క్లియర్ కావడం జరిగింది. అంటే ఇవాళ నేను అభ్యర్థిగా మొదటి లిస్టు వచ్చిన అంటే దానికి కారణం అనిరుద్ రెడ్డి గారు, వారి నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం జడ్చర్ల నియోజకవర్గం నుంచి వారందరూ కూడా ఏమాత్రం కూడా సంకోచం లేకుండా అందరూ కలిసికట్టుగా ఏకగ్రీవంగా నా అభ్యర్థిత్వాన్ని కాంగ్రెస్ పార్టీకి ప్రతిపాదించారు కాబట్టే ఇవాళ నేను మొదటి లిస్టులో నా పేరు అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. సో వారందరికీ కూడా, అనిరుద్ రెడ్డి గారికి, ఇక్కడున్న మండలాధ్యక్షుల, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మొత్తానికి కూడా కృతజ్ఞతలు తెలియజేయడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. రెండవది విజ్ఞప్తి. రెండన్నా కదా, ఒకటి కృతజ్ఞత, రెండవది విజ్ఞప్తి. విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైతే నాకు ఇవాళ టికెట్ రావడానికి కారకులైనారో అనిరుద్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం నాకు టికెట్ ఇప్పించింది వాళ్ళే. రేపు జరగబోయే ఎన్నికల్లో నన్ను గెలిపించే బాధ్యత కూడా వారే తీసుకోవాలని విజ్ఞప్తి చేయడానికి నేను రావడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా జడ్చర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్నటువంటి మండలాధ్యక్షులు కానీ, యావత్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, కింద బూత్ లో పనిచేసేటువంటి బూత్ కార్యకర్త నుంచి అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మీ వల్లనే నాకు ఇవాళ టికెట్ వచ్చింది. మీ కారణంగానే, మీ అందరి మద్దతు వల్ల, మీ అందరూ నాకు సంపూర్ణ మద్దతు ప్రకటించడం వల్లనే కాంగ్రెస్ అధినాయకత్వం నన్ను అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఏ ఎవరైతే మీరు టికెట్ ఇప్పించినారో మీరు రానున్న లోక్సభ ఎన్నికల్లో సంపూర్ణ సమయం కేటాయించి ఎన్నికల వరకు ప్రచార దీక్ష చేపట్టి ఎన్నికల్లో గెలవడమే లక్ష్యంగా వంశీచంద్ రెడ్డి గెలవాలి అనే కాకుండా కాంగ్రెస్ పార్టీ మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో గెలవాలే, తద్వారా రాహుల్ గాంధీ గారు దేశానికి ప్రధానమంత్రి కావాలే, భారతదేశానికి మంచి రోజులు రావాలనే ఉద్దేశంతో మీ సంపూర్ణ సమయాన్ని, మీ సంపూర్ణ మద్దతుని నాకు ప్రకటించి మీరు గత కొంతకాలంలో ఎట్లయితే పార్టీ కోసం కష్టపడుతున్నారో నా గెలుపు కోసం రానున్న ఎన్నికల్లో నన్ను ఎంపీగా గెలిపించడం కోసం మీరు పూర్తి మద్దతు, మీ పూర్తి సహకారం నాకు అందించాలని నేను మీ అందరి సమక్షంలో అనిరుద్ రెడ్డి గారిని, ఇక్కడ ఉన్నటువంటి జడ్చర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేయడానికి ఇక్కడికి నేను రావడం జరిగింది. అలానే ఈ సందర్భంగా నేను అనిరుద్ రెడ్డి గారు మేమిద్దరం కూడా కలిసి జడ్చర్ల శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పాత్రికేయ మిత్రుల ద్వారా, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల ద్వారా మేమిద్దరం కూడా సంయుక్తంగా జడ్చర్ల శాసనసభ నియోజకవర్గ ఓటర్లందరికీ కూడా మేము అప్పీల్ చేస్తున్నాము, మేము విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి నేను ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పార్టీ అధినాయకత్వం ఆదేశాల మేరకు పోటీ చేయడం జరుగుతుంది. మే పదమూడవ తారీఖు నాడు ఎన్నికలు జరగబోతున్నాయి.
అత్యధిక మెజార్టీ ఇచ్చి నన్ను మహబూబ్ నగర్ ఎంపీగా గెలిపించి ఈ మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గానికి, జడ్చర్ల శాసనసభ నియోజకవర్గ అభివృద్ధికి, సంక్షేమానికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మేలు చేయడానికి మీకు అందరికీ సేవ చేసే అవకాశం నాకు కలిగియాలని నేను అనిరుద్ రెడ్డి గారు సంయుక్తంగా జడ్చర్ల నియోజకవర్గ ఓటర్లందరికీ కూడా హృదయపూర్వకంగా చేతులు జోడించి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.